అక్కడ పెట్టే భోజనాలు అక్కడ పెట్టే భోజనాలు ఎందుకు సరిగ్గా లేవు ఎక్కడ లోపం ఉంది అని ఈ ముగ్గురితో ఒక కమిటీ చేశాను సీనియర్ మోస్ట్ ప్రొఫెసర్స్ ఇండస్ట్రీలో చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా తెలివి ఉన్న వాళ్ళు సబ్జెక్ట్ ఉన్న వాళ్ళతో వేశాం వేసిన తర్వాత చాలా వాస్తవాలు బయటకు వచ్చినాయి చాలా చాలా వాస్తవాలు బయటకు వచ్చినాయి వైసీపీ గవర్నమెంట్ లో నెయ్యి సరఫరా చేసే వాళ్ళని మార్చేశారు ఎవరు నెయ్యి సరఫరా చేస్తుంది ఎక్కువ నందిని డైరీ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటక కర్ణాటక గవర్నమెంట్ సంబంధించిన మిల్క్ ఫెడరేషన్ నందిని బ్రాండ్తో నందినికి తిరుమలకు సరఫరా చేస్తుంది మార్చారు ఎందుకు ఎందుకు మార్చాల్సి వచ్చింది ఎందుకంటే నందిని వాళ్ళు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు డబ్బులు ఇవ్వరు కాబట్టి లంచాలు ఇవ్వరు కాబట్టి వాళ్ళని తీసి తక్కువ రేటుకి వాళ్ళకి రాలేరు వాళ్ళు చేయలేరు వాళ్ళకి వర్కౌట్ కాదు అని చెప్పి వాళ్ళని తరిమేయడం జరిగింది ఈ విషయం కర్ణాటక అసెంబ్లీలో కూడా చర్చ జరిగిన విషయం మీకు అందరికీ గుర్తు చేస్తున్నా కర్ణాటక అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది ఎందుకు మా మేము పంపించేకి మేము తక్కువ రేటుకి లాభాలు లేకపోయినా మేము పంపిస్తుంటే కూడా తీసుకోవటం లేదు అని అసెంబ్లీలో కర్ణాటక అసెంబ్లీలో దీని మీద చర్చ జరిగిందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా ఈరోజు ఈరోజు ఒక విషయం చెప్తా ఏమయ్యా మామూలుగా ఆవు నెయ్యి మంచి ఆవు నెయ్యి ఎంత అనుకుంటున్నారు రేటా మంచి ఆవు నెయ్యి నాణ్యత కల్లా ఆవు నెయ్యి రేట్ ఎంతో తెలుసా మీకు వెయ్యి రూపాయలు తక్కువ ఎక్కడ కూడా నాణ్యతమైన నెయ్యి దొరకదు వెయ్యి రూపాయలు తక్కువ అంటే ఒక కేజీ నెయ్యి మంచి నెయ్యి ఏమి కలపకుండా మంచి కేజీ నెయ్యి కావాలంటే వెయ్యి రూపాయలు పై మా పై మాట కావాలంటే మీ ఇళ్లలో మీ అక్క చెల్లెళ్ళని మీ భార్యల్ని మీ శ్రీమతుల్ని మీ అమ్మల్ని అవ్వల్ని అడగండి ఆవు నెయ్యి ఎంత అవుతుంది మంచి ఆవు నెయ్యి ఏమయ్యా టెండర్ పిలిచి మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేస్తారా ఎంత మూడు వందల ఇరవై రూపాయలు కి నలుగురికి ఇచ్చారు కాంట్రాక్ట్ ఎవరు ది గ్రేట్ వైసీపీ గవర్నమెంట్ ది గ్రేట్ ధర్మారెడ్డి ద యూజ్ లెస్ ఫెలో సుబ్బారెడ్డి ది వర్స్ట్ ఫెలో కరుణాకర్ రెడ్డి ఈ ముగ్గురు నలుగురు కలిసి మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చారు నేను అడుగుతున్నా మూడు వందల ఇరవై రూపాయలకి నాణ్యమైన ఆవు నెయ్యి ఇచ్చే మగోడు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉండడా సింగిల్ పర్సన్ హూ కెన్ సప్లై పదిహేను వేల కేజీలు రోజుకి అంటే ఎంత నష్టం వస్తుంది మీరు లంచాల కోసం మీరు లంచాలు కావాలని మీరు మార్చారు కాబట్టి అక్కడ సప్లయర్లు తప్పు చేశారు తప్పు చేశారు నాణ్యమతే నెయ్యి కాదు నాణ్యమైన నెయ్యి కాదు అది కూడా నేను ఇప్పుడు నిరూపిస్తానని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను ఒక సర్టిఫికేట్ లేదు ఒక ల్యాబ్ సర్టిఫికేషన్ లేదు ఏమా ఇంత ఇంత ఉన్నాయా తిరుమల తిరుపతి దేవస్థానికి డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఒక ల్యాబ్ పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారా అంటే ల్యాబ్ పెట్టుకుంటే మీ భోగత్వం బయటకు వస్తుందని భయమా డెబ్బై ఐదు లక్షలతో మంచి వచ్చే నెయ్యి వచ్చే పాలు ఎక్కడుంది ఏం మంచి పాల ఎవరికి వాడుతున్నారు ఎవరికి వాడుతున్నారో గోవిందుడికి వాడుతున్నాడు గోవిందే గోవిందు మమ్మల్ని చేయండి చేయండి మమ్మల్ని మమ్మల్ని లూటీ జైల్లో పెట్టండి మమ్మల్ని కొట్టండి లాఠీలతో కొట్టండి పర్వాలే ఆ వెంకటేశ్వర స్వామి ఆ కలియుగ దైవం ఏమి చేశాడయా మిమ్మల్ని ఏం అడుగుతున్నా ఈ రాష్ట్రాన్ని కాపాడిన దానికి ఆయన మోసం చేశారా ఈ రాష్ట్రాన్ని బాగుండాలనుకున్న ఆ వెంకటేశ్వర స్వామిని నాశనం చేయాలనుకున్నారా ఈ భారతదేశం బాగుండాలని ఆ కలిగ దైవుడు మనం కోరుకోవాల్సింది పోయి ఆయన పంచే లాగతారా నేను అడుగుతున్నా ఇది న్యాయమా ఆ గోవిందు మోసం చేయొచ్చా హిందూ మనోభావాలు నాశనం చేయొచ్చా సరే మీరు మనుషులేనా గాడిదిలా అడుగుతున్నా ఎతవల్లారా సరే ఏఆర్ ఫుడ్స్ ఏఆర్ ఫుడ్స్ అనే ఒక కంపెనీ తిరుమలకి చెన్నై నుంచి మిగతా దగ్గర నుంచి సప్లై చేస్తుంది నాణ్యమైన గీ అని సుబ్బారెడ్డి చెప్తాడు మా సుబ్బుడు ఎవడు మన పాత చైర్మన్ మన సుబ్బుడు మన సుబ్బుడు ఏం చెప్పాడు నిన్న ప్రెస్ మీట్ ఏదో పెట్టాడు నాణ్యమైన గియ్య నాణ్యమైన నెయ్యిని మేము సరఫరా చేశాము అని అన్నాడు సరే బాగుంది పొరపాటున తెలియక ఒక ట్రక్ మనం వాళ్ళు పంపించారు బై మిస్టేక్ అక్కడే వెంకటేశ్వర స్వామి లీలలు కనిపిస్తాయి చూడండి వెంకటేశ్వర స్వామి లీలలు ఇక్కడే కనిపిస్తాయి కరెక్ట్ గా ఆ ల్యాబ్లోనే టెస్టింగ్ చేశారు ఆ ట్రక్లో ఏ ట్రక్ లో తీసుక వచ్చిన నెయ్యి ఆ వెంకటేశ్వర స్వామి లీలలతో అది టెస్టింగ్ పోయింది టెస్టింగ్ చేసింది ఎవరు తాడేపల్లి ప్యాలెస్ వైఎస్ ల్యాబ్ కాదు తాడేపల్లి ప్యాలెస్ వైఎస్ ల్యాబ్ కాదు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ ఆఫ్ గుజరాత్ లో ఉండే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వన్ ఆఫ్ ది నంబర్ వన్ లెబోరేటరీస్ ఈ ప్రపంచంలోనే భారతదేశంలో కాదు ఈ ప్రపంచంలోనే నంబర్ వన్ ల్యాబ్ ఏమయ్యా ఇదిగో టెస్ట్ రిపోర్ట్ వాటర్ అండ్ ఫుడ్ అనాలిసిస్ లెబారేటరీ టి వాళ్ళు చేసింది ఇదిగో రిపోర్ట్ ఒక్కటొక్కటి చూపిస్తాను మీకు అవసరమైంది చెప్తాను రెండు ప్రతి యాసిడ్ ప్రతి కాంపనెంట్ దీంట్లో ఉండే ఆ మిల్క్లో ఉండే ప్రతి ఐటెం కూడా ఏమే ఉన్నాయి అసలు ఏముంది దీంట్లో నెయ్యిలో ప్రతి ఒక్క రిపోర్ట్ యాభై రెండు యాభై రెండు ఐటమ్స్ని అనలైజ్ చేసి ఆ మీరు సప్లై చేసిన నెయ్యి మొత్తం అనాలిసిస్ చేసి రిపోర్ట్ ఇచ్చారు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్

అంటే ఈ నెయ్యిలో ఏమేముంది సోయాబీన్ సోయాబీన్ అంటే తెలుసు కదా సన్ఫ్లవర్ సీడ్లు మైదా కోకనట్టు చేప నూనె ఫిష్ ఆయిల్ చేప నూనె చేప నూనె కూడా వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన నెయ్యిలో చేప నూనె కూడా కలిపారు సరే టూ త్రీ పామ్ ఆయిల్ కోకనట్టు పాము ఫ్యాటు నంబర్ త్రీ పామ్ ఆయిల్ అండ్ బీఫ్ టాలో పామ్ ఆయిల్ అండ్ బీఫ్ గొడ్డు మాంసం మాంసంలో వచ్చే పదార్థాల్ని కలిపారు బీఫ్ టాలో నంబర్ ఫోర్ లార్డ్ లార్డ్ అంటే యానిమల్ ఫ్యాట్ జంతువుల మాంసం అవి ఏ జంతువుల మనకు తెలీదు కుక్కలు కావచ్చు నక్కలు కావచ్చు పిల్లులు కావచ్చు కుళ్ళిపోయిన కుక్క పిల్లలు కావచ్చు మనం చూస్తుంటాం కుక్కల మాంసం వస్తుంటుంది చెన్నై నుంచి మా నెల్లూరుకి ఎన్నిసార్లు పట్టుకున్నారో తెలుసా మీక ఏమా నెల్లూరులో పట్టుకున్నారు లేదా వేల టన్నులు పట్టుకున్నారు వందల టన్లు ఆ నూనె కూడా వాడారని భయముగా ఉన్నది సరే ఇది ఒక రిపోర్టే కదా ఇది తప్పు కావచ్చు అన్నారు ఇదిగోండి సెకండ్ రిపోర్ట్ ఇంకొక రిపోర్ట్ టూ ఏబి జీరో టూ త్రీ సిక్స్ ఫైవ్ ఫోర్ ఇదిగోండి నేను క్విక్గా చూపిస్తాను సేమ్ థింగ్ ఇదిగోండి ఇప్పుడు అసలు విషయానికి వస్తాం ఇది రిపోర్ట్ నెంబర్ టూ సేమ్ థింగ్ ఫిష్ ఆయిల్ ఫిష్ ఆయిల్ బీఫ్ గొడ్డు మాంసం ఆనిమల్ ఫ్యాట్ కుళ్ళిపోయినా చచ్చిపోయినా జంతువులు ఇది కలిపేరని ఈ రిపోర్ట్లో ఉంది సరే ఈ ఈ శాంప్లింగ్ చేసేటప్పుడు డైరీ కానీ ఈ గీ శాంప్లింగ్ చేసేటప్పుడు ఎస్ వాల్యూ అంటాం ఇక్కడ చూడండి ఎస్ వాల్యూ ఇక్కడేసారి చూడండి ఎస్ వాల్యూ ఈ ఎస్ వాల్యూ నెయ్యికి ఎంత ఉండాలంటే నైంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ ఎయిట్ టు వన్ నాట్ ఫోర్ పాయింట్ త్రీ టూ ఉండాలి ఇక్కడ చూడండి నైంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ టు వన్ నాట్ ఫోర్ పాయింట్ త్రీ టూ అంటే అది స్టాండర్డ్ వాల్యూ అంటే ఆ రేంజ్కి రావాల ఈ నెయ్యి వస్తే మంచి నెయ్యి అయినట్టు ఎంత వచ్చింది పంతొమ్మిది పాయింట్ ఏడు రెండు వంద యావరేజ్ వేసుకోండి వంద ఉండాల్సింది పంతొమ్మిది పాయింట్ ఏడు రెండు అంటే పంతొమ్మిది పద్దెనిమిది ఇరవై పర్సెంట్ కూడా రాల ఇరవై పర్సెంట్ అంటే నాణ్యతలో ఇరవై పర్సెంట్ వరకే ఈ నెయ్యి బాగుందని ఒక రిపోర్ట్ ఇచ్చింది ఇంకొక శాంపుల్లో ఇంకొక శాంపుల్లో నైన్టీన్ పాయింట్ సెవెన్ సెవెన్ ఇక్కడ వచ్చి నైన్టీన్ పాయింట్ సెవెన్ టూ ఒకటి ఇదిగోండి నైన్టీన్ పాయింట్ సెవెన్ సెవెన్ వంద యావరేజ్ ఉండాల్సింది అంటే పంతొమ్మిది పర్సెంట్ కూడా ఈ నెయ్యి పూర్తిగా తెలియదు గొడ్డు మాంసం మా చాప ఆయిల్ చాప నూనె కుళ్ళిపోయిన జంతువుల్ని వాడారు ఆ మాంసం వాడారు దీంట్లో కలిపారు అనే రిపోర్టు మేం చెప్పటంలా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు చెప్తా ఉంది వాళ్ళ ల్యాబొరేటరీ చెప్తా ఉంది ఒక శాంపుల్ కాదు రెండు శాంపుల్స్ ఇంకా కూడా శాంపుల్స్ ఉన్నాయి ఇంకా నాకు అన్ని చూపిస్తే మీకు అర్థం కాలేదని నేను రెండే చేయించాను ఈరోజు మేము అడుగుతున్నాం సుబ్బారెడ్డి వరే సుబ్బు సుబ్బుడు ఇందిరా వెంకటేశ్వర స్వామి లడ్డులో మీరు వాడే నెయ్యిలో గొడ్డు మాంసం పెడతారా గొడ్డు మాంసంతో నుంచి తీసిన ఆయిల్ వాడతారా వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో ఆ నెయ్యి వాడతారా కుళ్ళిపోయిన జంతువుల్లో నుంచి తీసిన నెయ్యి వాడతారా ఎంత అపచారం అని అడుగుతున్నా అసలు ఇది న్యాయమా అడుగుతున్నా ఆ గోవిందుడు ఏం పాపం చేశాడని మేము అడుగుతున్నాం మీరు ఇదేనా మీ పాలన సరే మమ్మల్ని ఇబ్బంది పెట్టాం మమ్మల్ని కొట్టాం మా లూడి ఆ స్వామి ఏం పాపం చేశాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బంధువులు దేవుణ్ణి నమ్మరు మేం పదే పదే చెప్తున్నాం తిరుమలలో అన్యాయాలు జరుగుతున్నాయి వీళ్ళకి అసలు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదని ఆ రోజు అన్నాం ఈ రోజు రుచువైంది నేను చెప్పటంలా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ ఆఫ్ గుజరాత్ గుజరాత్ లో ఉండే వాళ్ళ మెయిన్ హెడ్ క్వార్టర్స్ ఉండే గుజరాత్ వాళ్ళు చెప్తున్నారు మీరు దొంగతనం చేశారని రోజు మేము ఒకటే అడుగుతున్నాం ప్రతి హిందువుని అడుగుతున్నాం భారతదేశంలో హిందువులు వెంకటేశ్వర స్వామిని నమ్మిన గోవిందుని నమ్మిన ప్రతి ఈ ఈరోజు మేము అడుగుతున్నాం ఈ రోజు స్నానం చేసి పసుపు నీళ్లు వేసుకొని స్నానం చేసి ఆ దేవుడికి దీపారాధన చెయ్యండి క్షమాపణ చెప్పండి తప్పు ఎవరు చేసినా తప్పు మన మీద అందరి మీద ఉంది ఆ తప్పు దీపం వెలిగించండి అని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఈ పాపం మనకు అందరికి తగలతుంది ఈ రాష్ట్రానికి ఈ పాపం తగలుతుంది ఆ పాపం పోవాలంటే మన ఇళ్లలో అంతా దీపాలు వెలిగించి క్షమాపణ కోరుకోవాలి ఇది చిన్న తప్పు కాదు ఇది రాజకీయం కాదు సాక్షాత్ ఆ గోవిందు కల్లా ఎన్ని సంవత్సరాలు ఎన్ని వేల సంవత్సరాలు ఎన్ని లక్షల సంవత్సరాలు కూడా మనకు తెలియదు ఆ కలియుగ దయము ఆ వెంకటేశ్వర స్వామి ఆ తిరుమలలో ఉండి ఎప్పుడు జరగిన తప్పు ఈ రాక్షసు ముండా కొడుకులు ఈ రాక్షసు ముండా కొడుకులు ఒరే ఏ చేశాడు మా స్వామి మిమ్మల్ని ఏ పాపం చేసావురా మీకు తినమన్నాం కదరా తినండ్రా ఆ దేవుడికి కూడా అటువంటి నెయ్యి పెట్టి మాంసాలతో కరిగిచ్చిన నెయ్యి పెడతారంట దరిద్రులారా ఈ పాపం ఈ రోజు నేను చెప్తున్నా వినండి సర్వనాశనం అయిపోతాయారా ఎవరెవరు ఈరోజు నేను చెప్తున్నా ఒకటి సర్వనాశనం ఈరోజు నేను చెప్తున్నా ఇంకొకటి మాకు న్యాయం జరగాలంటే సుబ్బారెడ్డి ధర్మారెడ్డి కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి వృత్తియ్యాలని కూడా నేను మనం చేస్తున్నాను ఇది చిన్న పాపం కాదు తమాషా పడుతున్నారా హిందువులు అంటే మీకు అంత చాటగాంతనమా హిందూ దేవుళ్ళు అంటే మీకు భయం లేదా భక్తి ఉండవల్లా నేను నేను భక్తి ఉండవని నేను అంటాంలా అది ఎవరిష్టం వాళ్ళకి భక్తి అనేది పర్సనల్ ఒపీనియన్ నేను పాపం చేశాను ఈరోజు చెప్తారు చంద్రబాబు నాయుడు ఏదేదో అనేశారంట బాబు గారు తప్పు మాట్లాడేశారంట రుజువులు కావాలన్నాడు ఇదిగోండి రుజువులు ఇంకేం కావాలి రా మీకు రుజువులు ఇదిగోండి ఒకటి రెండు మూడు కాదు చీట్ల రుజువులు నాయ వెంటనే దీని మీద సీరియస్ ఎంక్వైరీ ఉండాలి ఉంటుంది ఇది మామూలు తప్పు కాదు ఇది హిందూ మనోభావాలు ఒక్కటే కాదు యావత్ ప్రపంచములో వెంకటేశ్వర స్వామిని ఆ కలియుగ దైవాన్ని నమ్ముకున్న ప్రతి ఒక్కడికి చెప్పుతో కొట్టినట్టు చెప్పుతో కొట్టినట్టు అని కూడా నేను మనవి చేస్తున్నా వెంటనే దీన్ని ఆపేశాం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు నందిని వాళ్ళ కన్ఫర్మ్ చేశారు బాబు గారు నందిని డైరీ నుంచి నెయ్యి వస్తుంది రేట్లు ఎక్కువ చేశాం ఎందుకంటే మూడు వందల ఇరవై ఐదు రూపాయలు సరిపోదు ఆ రేటుకి నెయ్యి రాదు అని మాకు తెలుసు నందిని డైరీ వాళ్ళు కూడా సార్ మాకు లాభం వద్దు మాకు లాభం వద్దు ఆ కలియుగ దైవంకే మా నెయ్యి ఇస్తే అది మా రాష్ట్రానికే మంచిది అని చెప్పిన కర్ణాటక గవర్నమెంట్ చూడండిరా వాళ్ళ భక్తి వాళ్ళని చూసి నేర్చుకోండి దరిద్రులారా వాళ్ళు తక్కువ రేటుకి గవర్నమెంట్ లో ఉండేది డైరీ ఫాము నందిని వాళ్ళది మేము తక్కువ రేటుకి ఇస్తాం ఆ స్వామికి ఇస్తే సాలు ఆ భగవంతుడికి ఇస్తే చాలు అదే మాకు సంతోషం అదే మా ప్రాఫిట్ ఆయన మమ్మల్ని వందింతలు దీవిస్తాడు మా రాష్ట్రం బాగుంటుంది ఆ కలియుగ దైవం అట్టంటే చాలు మాకు అంత భక్తితో వాళ్ళు ఉంటే మీరు ఎవడెవడో దగ్గరికి పోయి గొడ్డు మాంసంతో చేసిన ఆయిల్ చేప ఆయిల్ వాడి మీరా నెయ్యిలో కలిపి ఇచ్చారంటే మిమ్మల్ని ఏమనాలని నేను అడగ నిజంగా ఒకసారి నేను మాట్లాడుతూనే ఉంటే నాకు శివరి వస్తా ఉంది ఏంది మా దైవాన్ని ఈ గతికి తీసుకొని వచ్చారు ఈరోజు మేము చెప్తున్నాం టోటల్గా తిరుమల తిరుపతి దేవస్థాన్ని ప్రక్షాళన చెయ్యాలి శుద్ధి చేయాలి శుద్ధి చేసి మళ్ళీ ఆ గోవిందుడికి మేమందరం కూడా క్షమాపణ కోరుకుంటున్నాము తప్పు జరిగింది స్వామి కోపపడద్దు పడద్దు దీవెచ్చు ఒకరు ఇద్దరు చేసిన తప్పు వల్ల ఈ రాష్ట్రం నాశనం అయిపోతకుండా కాపాడాల్సిన బాధ్యత నీది నువ్వే ఈ కూటమి ప్రభుత్వం తీసుకొని వచ్చింది నువ్వే స్వామి ఈ కూటమి ప్రభుత్వం నువ్వు తీసుకొని వచ్చావు ఇప్పుడు అర్థమవుతుంది మాకు ఎందుకు ఈ కూటమికి ఇంత భారీ మెజారిటీ వచ్చిందంటే మీ దీవెన్లు తప్పితే అన్న ఉన్నాయా అనుకుంటే నేను మనవరిస్తాను యా ఎనింగ్ ఎల్స్ ఎనీ క్వశ్చన్స్ వైబీ గడ సుబ్బుడా ఏమంటా ఓ వాడు ధర్మారెడ్డి గాడికి ఆల్రెడీ ఒక షార్ట్ ఒక రౌండ్ వేసేస్తాడు వెంకటేశ్వర స్వామి ఈడు సుబ్బుడు గారు ఉన్నాడు ఇంకా లైన్ లో ఏ రా సుబ్బుడా అవసరం నీకు తప్పు చేసావు నువ్వు కోర్టుకి పోయి ఆడికైనా పో మాకేమి ఇబ్బందిలా ఇదిగో ఈ రిపోర్ట్లు కూడా ఇచ్చాం కదరా ఇంకేం కావాలరా మీకు ఈ రిపోర్ట్లు ఇచ్చిన తర్వాత కూడా ఆయన ఇంకా డిఫెన్స్ ఆడితే అట్ట ఆ తినింది ఆ దరిద్రులే డబ్బులు తినింది ఆ దరిద్రులు కాబట్టి ఈ రోజు చెప్తున్నా ఈ రిపోర్ట్ ఈ రిపోర్ట్ మేమీవే రెడ్ హ్యాండెడ్గా దొరికారు చూస్తాం చూస్తాం ఆడిద్దు వాడు గుర్తు పెట్టుకోండి వెంకటేశ్వర స్వామితో ఆ గోవిందుడితో ఆడిన ఏ నా కొడుకు లెట్ మీ వెరీ ఏ ఏ నా నా కొడుకు బాగుపడలేదు బాగు పడలేదు పడపోడు నాశనం అవుతాడు ఓకే ఎవరిని స్ట్రేషన్ లో ఇప్పుడు టి ఇండిపెండెంట్ బాడీ తీసి గుప్పగొట్టగా వేయలేము క్రమశిక్షణతో కొంతమందిని తీసుకొని మళ్ళీ లైన్ లో గాడి తప్పిన వాళ్ళకి లైన్ లో బెత్తం పెట్టి పని చేయించుకోవడం కూడా మాకు తెలుసు ఓకే ఎనీ క్వశ్చన్స్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ లేన్ ఇంగ్లీష్ లేడీస్ అండ్ జెంటల్మెన్ గుడ్ ఈవెనింగ్ లేడీస్ అండ్ జెంటల్మెన్ యాజ్ యూ ఆల్ నో that the last uh, yesterday evening, our chief minister, mr. chandrababu naidu, uh, in a meeting with uh, the mlas of kalidasham party in amaravati, uh, in that meeting, uh, mr. babu had explicitly straightforward stated that the ghee supplied to thirumala thirumati devastanam was adulterated and a lot of traces of animal fat. Fish oil, uh, beef tallow, and lard. Lard is animal fat, and the traces of this uh, were found. And uh, these reports, uh, these test reports, were <coughs> done with the National Dairy Development, NDDB in Gujarat. And uh, I have two reports for you, which I'll be sharing on uh, with you all on WhatsApp. Uh, but let's let me show you a couple of uh, the reports. Uh, uh, which were taken. These are all test reports which are blown up so that you know you can get a better uh, visual this thing and uh, uh, so all these are the test reports. Okay. So now I will just come to the conclusion of uh, the uh, uh, this thing. Uh, so I'm going to give you two reports. Okay. Now uh, NXR1 report number two two three six double five. Yeah, if you see this Clear it, clearly it says uh, soya bean, sunflower oil, linseed, wheat gram, maize gram, uh, coconut and palm kernel fat, palm oil and beef tallow, beef tallow, fish oil, lard, animal fat, and one more is the S value. Now, whenever in a dairy product, when you when you do a test, there is something called the S value. Now, the S value should be between. 95.68 to 104.32. So, taking an average of say around 100, the S value that has come for this sample is 19.77 in one sample and 19.72 uh, for the second sample. And even in the second sample, it is very clearly stated that fish oil, beef tallow, and animal fat. And let me tell you what i mean, what what we mean by animal fat is animals like dogs which have died and where their fat has been melted down and that oil has been adulterated into the ghee supplied to thirumala thirumadhi devastanam beef which has been beef for fat which has been melted and that Oil has been mixed with ghee. Is the report given by the National Dairy Development Board based out of Gujarat? And as, as our Chief Minister has clearly stated, in more than what we believe is that Venkatesh Swami, Govinda, we don't know how old he is. We have no clue how old he is. He might be even a one lakh years old. He's been there from eons and eras and ages. And today, the prasadam which has been given, it is not only the laddu. It is not the laddu alone. It is the prasadam which has been served to the Lord when Swami to Govinda, which has been adulterated with beef tallow, with beef oil, with fish oil. We are asking only one thing. Millions of devotees. Their sentiments have been hurt. A tradition, a tradition which has been going on for centuries, unknown. We don't know how many centuries, so many centuries, and that tradition has been broken today. The Lord has been served with non-veg. The Lord has been served with beef in his prasadam. This is a sin, not only to me, not only to. AP, but to the whole nation, to the whole country, to the whole world. It's an affront. It is an affront to the Hindu religion. It is an affront to the Lord, to the Lord and our Savior Govinda. Today, we are asking all Hindus. We are requesting all Hindus all over the globe. Please light a lamp in front of Govinda. Please light a lamp in front of Govinda and ask for repentance and forgiveness for the sins of a few so that the lord will not show his anger and will only show his love to all of us thank you very much